హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో జోగులాంబ గద్వాల డిస్టిక్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో physician, medical officer, MLHP, CHO పోస్టులకైతే ప్రొవిజనల్ మెరిట్ list అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో జోగులాంబ గద్వాల్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు జోగులాంబ గద్వాల్ అని కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అదైతే ఇప్పుడు క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు సెకండ్ వన్ కనిపిస్తుంది కదా, అదైతే క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కిందికి స్క్రోల్ చేయగానే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా first one after rectified objection provisional merit list అని, అదైతే క్లిక్ చేయండి. ఇప్పుడు అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఇప్పుడు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫిజిషియన్ ఒక పోస్ట్ అయితే ఉంది. అలాగే మెడికల్ ఆఫీసర్ పోస్టు, ఈ MLHP CHO పోస్టులు అయితే టోటల్ 16 పోస్టులు అయితే ఉన్నాయి. అయితే దీనికి ఫస్ట్ టైం అబ్జెక్షన్స్ అయితే ఆగస్టు 22 నుండి ఆగస్టు 24 తారీఖు వరకు అయితే మనకు అబ్జెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ డేస్లో అబ్జెక్షన్స్ కూడా తీసుకున్నారు. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇది సెకండ్ టైం అబ్జెక్షన్స్కి అయితే టైం ఇవ్వడం జరిగింది, సెప్టెంబర్ 11th and 12th. ఈ 2 డేస్లో అయితే మీరు వెళ్ళి మీ రిమార్క్స్లో ఉన్నటువంటివి సబ్మిట్ చేయండి, జిరాక్స్ కాపీస్ అనేవి. 2 డేస్ మాత్రమే టైం ఉంది. సెప్టెంబర్ 12 తర్వాత మీరు ఇచ్చినా కూడా వాళ్ళైతే తీసుకోరని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇప్పుడు physician ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు దీనికి టోటల్ 4 మెంబర్స్ అయితే అప్లై చేయడం జరిగింది. ఇది ఫస్ట్ టైం అబ్జెక్షన్స్ తర్వాత మళ్ళీ after rectified objections provisional merit list ఇది. దీంట్లో రిమార్క్స్ అయితే ఏమీ లేవు ఫిజిషియన్ పోస్ట్కి. దీని తర్వాత మీకు మెడికల్ ఆఫీసర్, MLHP, CHO పోస్టులకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. దీంట్లో టోటల్ MBBS candidates అయితే నలుగురు అయితే అప్లై చేయడం జరిగింది. అలాగే BAMS candidates 57 మంది అయితే అప్లై చేశారు. అలాగే BSc nursing, GNM candidates అయితే టోటల్ 85 మెంబర్స్ అయితే అప్లై చేయడం జరిగింది. అయితే దీంట్లో రిమార్క్స్ చూసుకుంటే చాలామంది అయితే నాన్ లోకల్ వాళ్ళు అయితే అప్లై చేశారు. అలాగే జిరాక్స్ కాపీస్ మీద చాలామంది అయితే సెల్ఫ్ అటెస్టెడ్ సిగ్నేచర్ అయితే చేయలేదు, ఒకసారి చూసుకోండి మీరు. అలాగే చాలామంది తెలంగాణ మెడికల్ బోర్డుకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయలేదు. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు బోనాఫైడ్స్ కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ కూడా చాలామంది అయితే సబ్మిట్ చేయలేదు, ఒకసారి అయితే చూసుకోండి మీరు. అలాగే ఇంకా కొంతమంది క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు. రిమార్క్స్లో అయితే చాలామందికి అయితే ఇవే ఉన్నాయి. మీరైతే సెప్టెంబర్ 11th అలాగే 12th 2 days మాత్రమే ఉంది టైము. మీరు వెళ్ళి ఈ 2 డేస్లో మీరు జిరాక్స్ కాపీ అయితే సబ్మిట్ చేయండి రిమార్క్స్లో ఉన్నటువంటివి.
దీని తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది. ఆ లిస్ట్ రాగానే నేను మన ఛానల్ అయితే వీడియో తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు అయితే మీరు ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరితో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఎందుకంటే టైం కూడా లేదు ఎక్కువ, ఓన్లీ 2 డేస్ మాత్రమే టైం ఇవ్వడం జరిగింది, సెప్టెంబర్ 11th and 12th. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.